cyprus పర్యటనను విజయవంతంగా ముగించుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కెనడా చేరుకున్నారు. కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ ఆహ్వానం మేరకు మోదీ జీ-7 శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటారు. జీ-7 సదస్సులో మోదీ పాల్గొనడం ఇది ఆరోసారి. ఈ సందర్భంగా మోదీ జీ-7 దేశాల నాయకులు, ఆహ్వానిత దేశాలు, అంతర్జాతీయ సంస్థల అధిపతులతో ఇంధన భద్రత, సాంకేతికత, కృత్రిమ మేధస్సు, ఇంధన సంబంధం, క్వాంటం సంబంధిత అంశాలపై చర్చిస్తారు. కాగా జీ-7 అనేది France, America, Britain, Germany, Japan, Italy, కెనడాలతో కూడిన 7 అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థల సమూహం. ఈ ఏడాది సదస్సు సమాజ రక్షణ, ఇంధన భద్రత, డిజిటల్ మార్పు, భవిష్యత్తు భాగస్వామ్యాలపై దృష్టి సారిస్తుంది. భారత్ కొన్నేళ్లుగా జీ-7 సదస్సు అవుట్రీచ్ సెషన్కు ఆహ్వానం పొందుతోంది. గత సదస్సులో మోదీ కృత్రిమ మేధస్సు, ఇంధనం, ఆఫ్రికా, మధ్యధరా సమస్యలపై చర్చించారు. భారత్ ఎల్లప్పుడూ గ్లోబల్ సౌత్ అంశాలను ఈ సదస్సులో ప్రముఖంగా లేవనెత్తుతోంది.